Hi friends, welcome to our channel. ఆడవారికి కామనాడులు ఉండే భాగాలు ఇవేనట. కామనాడులు అనేవి స్త్రీ పురుషులకు ఇద్దరికీ ఉంటాయి. కానీ ఆడవారిలో ఎక్కువగా కామనాడులు ఉంటాయి. ఎందుకంటే స్త్రీ శరీరంలో ఎన్నో అందమైన శరీర భాగాలు ఉంటాయి. స్త్రీ అంటేనే అదో రకమైన ఫీలింగ్ వస్తుంది. ఆడవారిలో ప్రతి పాటుకు ఓ చరిత్ర ఉంది. ఆడవారిలో అణువణువున ఓ కోణం ఉంటుంది. వాటిని పురుషులు తాకినా ముట్టుకున్నా వారికి కామనాడులు రిలీజ్ అవుతాయని అంటారు. ఎక్కువగా స్త్రీలలో కామనాడులు విడుదలయ్యే శరీర భాగాలు ఇవే అని సర్వేలో తేలిందట. ఈ భాగాలు మగాలు చూసినా అలాగే తాకిన వారికి ఏదో తెలియని కైపు అనిపించి వారితో శృంగారాన్ని చేయించుకోవాలని తహతహలాడిపోతూ ఉంటారట. ఇంతకీ ఆ భాగాలు ఏమిటో చూద్దాం. స్త్రీకి తనకు ఇష్టమైన మగాడు ఎక్కడ పట్టుకున్నా కూడా కామనాడులు విడుదలవుతాయట. ముఖ్యంగా ఈ 5 చోట్ల స్త్రీలను మగాడు తాకితే చాలు కామనాడులు విడుదలయ్యి కామాన్ని తట్టుకోలేక పిచ్చి పట్టిన వారిలాగా ప్రవర్తిస్తారట. 1. స్త్రీ యొక్క మెడభాగం. స్త్రీలలో మెడభాగాన్ని తనకు ఇష్టమైన పురుషులు ఇలా తాకినా కూడా తనలో తెలియకుండానే కామనాడులు విడుదలవుతాయట. ఎక్కువగా స్త్రీ పురుషులు శృంగారం చేసేటప్పుడు మెడను ఒకరికి ఒకరు కౌగిలించుకుంటూ శృంగారాన్ని చేస్తారట. మగాళ్ళు శృంగారం చేసేంత వరకు స్త్రీలు అతని మెడను పట్టుకొని మెల్లగా తన చేతులతో నిమురుతూ ఉంటుంది. అలా స్త్రీలు చేస్తే మగాళ్ళు ఇంకా ఎక్కువ సమయం శృంగారాన్ని చేసి స్త్రీని తృప్తిపరుస్తాడట. రెండవది స్త్రీ యొక్క పెదవులు. స్త్రీ యొక్క పెదవులు పురుషులను చాలా ఆకర్షిస్తాయి. ఎవరైనా తనకు నచ్చిన మగాడు కనిపించినా ఆటోమేటిక్గా తన పెదాలు అదురుతాయట. కొందరైతే నచ్చిన మగాడు కనిపిస్తే చాలు తమ పెదవులను కొరుకుతూ అతన్ని ఓరకంటితో చూస్తుంటారు. స్త్రీ పురుషులు శృంగారం చేసేటప్పుడు పెదవులతో ఒకరిని ఒకరు మౌత్ కిసులు ఇచ్చుకుంటూ సెక్స్ చేస్తారట. సెక్స్కు ముందే ఇలా కిసులు ఇవ్వడం వల్ల వారిలో కామనాడులు మరింతగా విడుదలయ్యి మగవారితో ఎక్కువ సమయం సెక్స్ను ఎంజాయ్ చేస్తారట. మూడవది స్త్రీ యొక్క రొమ్ములు. స్త్రీ శరీరంలో ఉండే వాటిలో రొమ్ములు అతి ముఖ్యమైనవి. అవి సెక్స్ పాటులో బయటికి కనిపించేవి. ఆడవారికి పెద్ద పెద్ద రొమ్ములు ఉంటే చాలా అదృష్టమని మన పెద్దవాళ్ళు అంటుంటారు. పెద్ద రొమ్ములు కలిగిన స్త్రీలతో పురుషులు సుఖపడతారని అలా అంటూ ఉంటారు. రొమ్ములు పెద్దగా ఉండి చనుమొనలు చిన్నగా ఉంటే ఆ స్త్రీని వివాహం చేసుకున్న మగాడి పంట పండినట్టే. వాటితో చాలా ఎంజాయ్ చేస్తారట. శృంగారం చేసే సమయంలో రొమ్ములని ఇలా చేతితో పట్టుకున్నా సరే స్త్రీలలో కామనాడులు విడుదలయ్యి వెంటనే శృంగారం కావాలనే కోరిక మొదలవుతుందట. నాలుగవది స్త్రీ యొక్క బొడ్డు. స్త్రీలలో కామనాడులను రెచ్చగొట్టే భాగాల్లో బొడ్డు కూడా ఒకటి. కొందరికి చిన్నగా, కొందరికి పెద్దగా బొడ్డు ఉంటుంది. కొందరికైతే పెద్దగా ఉండి లోతుగా ఉంటుంది. అలాంటి బొడ్డును చూసిన ఏ పురుషుడు తనని ఒక్కసారైనా సెక్స్ చేయాలని అనుకుంటాడు. కొందరికి పుట్టుకతోనే లోతైన బొడ్డు ఉంటుంది. మరికొందరికి రాను రాను వయసు పెరిగే కొద్దీ లోతుగా అవుతుంది. ఏ స్త్రీకైనా బొడ్డులో పురుషులు ఇలా వేలు పెట్టంగానే కామనాడులు విడుదలవుతాయట. ఇక కామాన్ని తట్టుకోలేక శృంగారానికి సిద్ధపడతారట.
ఇక చివరిది ఐదవది స్త్రీ యొక్క పర్సనల్ పార్ట్. స్త్రీలలో అన్నిటికన్నా ఈ పార్టులో పురుషుడు తాకినా కామాన్ని తట్టుకోలేరట. అన్నీ ఒకటైతే ఈ పార్ట్ మాత్రం అతి ముఖ్యమైనది. పురుషులకు ఏది ఉన్నా లేకున్నా ఈ పార్ట్ మాత్రం ముఖ్యం. కానీ పైన చెప్పిన 4 భాగాలలో స్త్రీలను సంతోషపెడితేనే ఇందులో స్త్రీలు పూర్తిగా తృప్తిని చెందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.